అబ్దుల్లా ఫాతిమాల అరవై సంవత్సరాల దాంపత్య జీవితం. ఫాతిమా ఆరడి మట్టిలోకి వెళ్ళిపోయినప్పుడు అబ్దుల్లాకు తన జీవితంలో సగం తన ఆత్మ కూడా ఆమెతో పోయినట్లు అనిపించింది. వృద్ధాప్యంలో ఆమె ఒక చల్లని చెట్టులాంటి సహచరిణిగా ఉండేది. ఆమె లేని ఆ ఇంటి గోడలు ఆమె వియోగ బాధను ప్రతిధ్వనించాయి. ఆ ఇల్లు ఆమె జ్ఞాపకాల శూన్యతలో మునిగిపోయింది. మొదటి రోజుల్లో ఇంటి ప్రతి మూలలో ఫాతిమా జ్ఞాపకాలు నిలిచిపోయాయి. వంటగదిలో పాత్రల శబ్దం వినిపిస్తే అది ఫాతిమా అని అబ్దుల్లా ఒక్క క్షణం భ్రమపడ్డాడు. ఆమె మొక్కలకు నీళ్లుపోసే సమయంలో ఆమె సాన్నిధ్యం అనుభవమైంది. అయితే ఆ జ్ఞాపకాలకు కూడా ఒక కాలపరిమితి ఉందని ఆ నిశ్శబ్దత అతనికి నేర్పింది. క్రమంగా ఆమె సాన్నిధ్యం శూన్యతగా మారింది. నెలలు గడిచాయి. పిల్లలు మనవళ్లు వచ్చి వెళ్ళినప్పుడు వారి ముఖాల్లో సంతోషం చూసి అబ్దుల్లాకు ఓదార్పు లభించింది. కాని వారు వెళ్ళిన తరువాత ఇల్లు మళ్లీ చీకటిలో మునిగిపోయింది. ఒకరోజు మనవడు ఆలియా, అమ్మమ్మ ఎప్పుడూ ఏదో రహస్యం దాచినట్లు అనిపించేది కదా బాబాయ్ అని నిష్కలంకంగా అడిగాడు. ఆ ప్రశ్న అబ్దుల్లాను ఆలోచనలో పడేసింది. నిజమే, ఫాతిమాకు చిన్న చిన్న రహస్యాలు ఉండేవి. అబ్దుల్లా అడిగినప్పుడు ఆమె నవ్వుతూ తప్పించుకునేది. ఆమెకు మాత్రమే తెలిసిన ఒక లోకం ఉండేది. ఆలియా ప్రశ్న అబ్దుల్లా మనసులో ఒక ఆలోచనను రేకెత్తించింది. ఫాతిమా వెళ్ళిన తర్వాత తెరవని ఆమె గదిలోకి అతను అడుగుపెట్టాడు. గదిలో అంతా పాతకాలంలా శుభ్రంగా ఉంది. ఆమె కుర్చీ, పుస్తకాల అలమర, నేతకర్రలు అన్నీ ఆమె సుగంధాన్ని కలిగి ఉన్నాయి. అతను ఆమె చెక్కపెట్టెలను చూశాడు. సాధారణంగా అందులో ఆమె ఆభరణాలు, మందులు మాత్రమే ఉండేవి. ఒక నొప్పితో అతను ఆ పెట్టెలను తెరిచాడు. అకస్మాత్తుగా మంచం కింద ఒక పాతదుమ్ము పట్టిన పెట్టె అతని దృష్టిని ఆకర్షించింది. దాని తాళం ఆమె తాళాల సమూహంలో లేదు. పాత కత్తితో దాన్ని తెరిచినప్పుడు లోపల ఒక పాత డైరీ, కొన్ని ఉత్తరాలు కనిపించాయి. అబ్దుల్లా చేతులు వణికాయి. ఆ ఉత్తరాలలో ఏదో అవిశ్వసనీయ సత్యం దాగి ఉందని అతని మనసు చెప్పింది. మొదటి ఉత్తరంలో ఫాతిమా తన సోదరుడు ఇబ్రహీంతో రహస్యంగా సంబంధం కలిగి ఉందని తెలిసింది. నలభై సంవత్సరాల క్రితం అబ్దుల్లా తన సోదరుడు ఇబ్రహీం కుటుంబ సంపదను దొంగిలించాడని తప్పుగా భావించి ఇంటి నుండి బయటకు గెంటాడు. ఆ జ్ఞాపకం అబ్దుల్లా మనసులో కోపాన్ని రగిల్చింది. కాని ఆ ఉత్తరాలు ఇబ్రహీం నుండి ఫాతిమాకు వచ్చినవని తెలిసింది. నేను సంపద దొంగిలించానని నా అన్న విశ్వసిస్తున్నాడు. నాకు పిచ్చి స్థితి, నాకు రోగం పెరుగుతోందినా అన్న నాకు క్షమాపణ ఇస్తాడా అని ఇబ్రహీం రాసిన ఉత్తరాలు అబ్దుల్లాను కలవరపరిచాయి.
ఫాతిమా ఈ ఉత్తరాలను రహస్యంగా దాచిన కారణం ఏమిటని అతను ఆలోచించాడు. ఆమె రాసిన ఒక ఉత్తరంలో, ప్రియమైన ఇబ్రహీం, అబ్దుల్లా తన తప్పును గుర్తించినప్పుడు నిన్ను వెతకడానికి వస్తాడు. నీ రోగం కారణంగా నీవు బలహీనంగా ఉన్నావునా వద్ద ఉన్నదంతా నీకు పంపుతున్నాను అని రాసింది. అబ్దుల్లా చేతులు తడబడ్డాయి. అరవై సంవత్సరాలు తాను ప్రేమించిన నమ్మిన భార్య ఒక రహస్యాన్ని దాచిన కారణం తానేనని తెలిసింది. నలభై సంవత్సరాల క్రితం తాను ఇంటి నుండి గెంటిన సోదరుడు నిరపరాధి అని అది తెలిసినా సత్యాన్ని కనుగొనే ప్రయత్నం చేయలేదని అతను గ్రహించాడు. ఫాతిమా ఉత్తరాలు చదివిన తర్వాత అతని మనసులో ప్రేమ ప్రేమ లేనితనం మధ్య ఒక యుద్ధం జరిగింది. ఆ ఉత్తరాలు అబ్దుల్లా మనసులో తుఫానులా ఉన్నాయి. చదివి ముగించిన తర్వాత అతను కుర్చీలో కూలబడ్డాడు. తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు వెనుక తన ప్రియమైన భార్య యొక్క నిశ్శబ్దమైన ప్రేమత్యాగం ఉన్నాయని గుర్తించాడు. నలభై సంవత్సరాల క్రితం ఒక క్షణం కోపంలో తాను ఇంటి నుండి గెంటిన సోదరుడు నిరపరాధి అని తన అందమైన నమ్మకం తొందరపాటు నిర్ణయం ఇబ్రహీం జీవితాన్ని నాశనం చేసిందని అతను తెలుసుకున్నాడు. ఫాతిమా ఉత్తరాలలో ఇబ్రహీం ఎదుర్కొన్న బాధల రోగావస్థ అన్నపై ఉన్న ప్రేమ స్పష్టంగా కనిపించాయి. తాను అహంకారంతో తల ఎత్తుకుని నడిచినప్పుడు ఆమె రహస్యంగా తన సోదరుడిని సహాయం చేస్తూ ఉంది. ఒక భార్యగా, సోదరిగా ఆమె ఆ బంధాన్ని కాపాడింది. కాని తాను ఏమి చేశాడు? తన అభిమానం కోపం కోసం ప్రేమించిన ఇద్దరినీ బాధపెట్టాడు. రాత్రంతా అబ్దుల్లాకు నిద్రపట్టలేదు. అతని మనసు అపరాధ భావంలో కాలిపోయింది. ఉదయం నమాజ్ ముందు అతను మళ్లీ ఫాతిమా గదిలోకి వెళ్ళాడు. ఆమె ఒక చిన్న వస్త్రఖండంలో అన్న స్వప్నమని అరబిక్లో రాసిన చిత్రాన్ని చూశాడు. ఇబ్రహీం స్వప్నం ఒక ఇల్లు కట్టి అందులో నివసించాలని. అప్పుడు అతనికి ఒక విషయం అర్థమైంది. తాను దొంగిలించాడని భావించిన సంపద ఫాతిమా తన సొంత ఆదాయంతో ఇబ్రహీం కోసం ఇల్లు కట్టడానికి రహస్యంగా పంపిందని. అబ్దుల్లా ఆలోచించే సమయం లేకుండా ఇబ్రహీంను కనుగొని క్షమాపణ చెప్పాలని నిర్ణయించాడు. ఫాతిమా ఉత్తరాల నుండి ఇబ్రహీం రోగావస్థలో సమీప పట్టణంలో ఉన్నాడని తెలిసింది. తన కొడుకును పిలిచి విషయాలను చెప్పాడు. కొడుకు షాకయ్యాడు, కాని అర్థం చేసుకున్నాడు. నేను వస్తాను అన్నాడు. వద్దు, ఇది నా యాత్ర, నా ఆత్మ ప్రాయశ్చిత్తం కోసం అని అబ్దుల్లా ఒంటరిగా బయలుదేరాడు. పాత వీధులు భవనాలను చూస్తూ ఇబ్రహీంను వెతికాడు. చివరకు ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న ఇంటిలో ఇబ్రహీంను కలిశాడు. మంచంపై అవశంగా ఉన్న ఇబ్రహీం రూపం మారిపోయింది. తెల్లటి గడ్డం, ఎముకలు మాత్రమే మిగిలిన శరీరం. అబ్దుల్లాను చూసినప్పుడు ఇబ్రహీం కళ్లలో ఆశ్చర్యం, సంతోషం, బాధ కలిశాయి. అబ్దుల్లా కళ్ళు నీటితో నిండాయి. నా ఇబ్రహీం, నన్ను క్షమించు. నా తప్పును గుర్తించడానికి నలభై సంవత్సరాలు పట్టింది అని ఏడ్చాడు. ఇబ్రహీం బలహీనంగా నవ్వి, అన్నా, నీవు వచ్చావు, అది చాలు అన్నాడు.
వారి ఆలింగనం నలభై సంవత్సరాల బాధదూరాన్ని తొలగించింది. వారు ఫాతిమా గురించి, ఆమె త్యాగాల గురించి మాట్లాడారు. ఫాతిమాలాంటి భార్య లభించడం నీ భాగ్యం అన్నాడు ఇబ్రహీం. అబ్దుల్లా మౌనంగా ఉన్నాడు. ఫాతిమా ఈ లోకం తనకు ఇచ్చిన అతిపెద్ద బహుమతి అని గుర్తించాడు. రెండు రోజుల తరువాత ఉదయం నమాజ్ తరువాత ఇబ్రహీం అబ్దుల్లా చేతుల్లో శాంతిగా ఈ లోకాన్ని విడిచాడు. అతని ముఖంలో శాంతి ఉంది. అబ్దుల్లా కళ్ళు నీటితో నిండాయి. ఇబ్రహీం అంత్యక్రియల తరువాత అబ్దుల్లాకు తాను కోల్పోయినది ఒక వ్యక్తి కాదు, ప్రేమక్షమ యొక్క లోకం అని గుర్తించాడు. ఇబ్రహీం మరణం ఒక ముగింపు కాదు, తన జీవిత దృక్పథాన్ని సరిదిద్దే కొత్త ప్రారంభం. ఇంటికి తిరిగి వచ్చిన అబ్దుల్లా ఫాతిమా గదిలోకి వెళ్ళాడు. ఆ పెట్టెలో మరిన్ని రహస్యాలు ఉన్నాయని అనిపించింది. డైరీ ఉత్తరాలను పరిశీలిస్తూ మంచితనం యొక్క మార్గాలు అనే చిన్న పుస్తకం కనిపించింది. ఆ పుస్తకంలో ఫాతిమా చేసిన మంచి పనుల గురించి కురిప్పులు ఉన్నాయి. ఒక పేద స్త్రీ కూతురి పెళ్లికి ఫాతిమా తన బంగారాన్ని రహస్యంగా అమ్మి సహాయం చేసింది. అబ్దుల్లా ఆ స్త్రీని సహాయించలేదని, అబ్దుల్లాకు దయయొక్క విలువ తెలియలేదు అని ఆమె రాసింది. అబ్దుల్లా వ్యాపారంలో ఎన్నో సంవత్సరాలు పనిచేసిన కరీం కుటుంబానికి ఫాతిమా రహస్యంగా ఇల్లు కట్టడానికి, అతని భార్య చికిత్సకు సహాయం చేసింది. ఈ విషయం కరీంకు కూడా తెలియదు. అబ్దుల్లా ఆలోచించాడు. తాను వ్యాపార సామ్రాజ్యం గురించి అహంకరిస్తుండగా ఫాతిమా నిశ్శబ్దంగా ఇతరులను సహాయించింది. ఆమె తన పాత కుట్టుమిషన్ అమ్మి పేద పిల్లల చదువుకు, పెన్షన్తో పేదలకు ఆహారం అందించింది. కారు ఉన్నా బస్సులో ప్రయాణించి ఆ డబ్బును ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించింది. ఈ కురిప్పులు చదివిన అబ్దుల్లాకు తాను ఎంత స్వార్థపరుడు, అహంకారి అని అర్థమైంది. తాను సంపాదించినది డబ్బు మాత్రమే కాని ఫాతిమా సంపాదించినది ప్రేమమానవత్వం. ఈ గుర్తింపు అతన్ని లోతుగా ప్రభావితం చేసింది. అబ్దుల్లా తన ఇంటి వెనుక ఉన్న తోటను ప్రజలకు తెరిచాడు. ఆ తోట ఇప్పుడు అందరికీ సంతోషాన్ని ఇచ్చే స్థలంగా మారింది. కరీం కుటుంబాన్ని పిలిచి ఫాతిమా చేసిన సహాయాల గురించి చెప్పాడు. వారు కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపారు. అబ్దుల్లా తన డబ్బుతో వారికి కొత్త ఇల్లు కట్టించాడు. అబ్దుల్లా ఫాతిమా సహాయం చేసిన అందరినీ సంప్రదించాడు. ఆమె కారుణ్య మార్గాన్ని అనుసరిస్తూ అతను ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. అతని జీవితానికి కొత్త అర్థం లభించింది. జీవితంలో ప్రేమక్షమ మానవత్వమే అతిపెద్ద సంపద అని అతను ఫాతిమా కబురిట్ట వద్ద నిలబడి చెప్పాడు.
తన జీవితం ఒక నదిలా మారినట్లు అనిపించింది. ఫాతిమా కుట్టిన పాత దుప్పట్లలో ఆమె ప్రేమత్యాగం ఉన్నాయని గుర్తించాడు. తన కుటుంబానికి ఫాతిమా రహస్యాలను చెప్పాడు. అమ్మమ్మ సాధారణ గృహిణి కాదు, ఆమె మంచితనం యొక్క సముద్రం అని అతను చెప్పాడు. అబ్దుల్లా తన వ్యాపారంలో మార్పు తెచ్చాడు. పేదలకు తక్కువ ధరలకు సరుకులు అందించే విభాగాన్ని ప్రారంభించాడు. తన లాభంలో కొంత భాగాన్ని అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు ఇచ్చాడు. తోటను సామాజిక కేంద్రంగా మార్చాడు. అక్కడ పిల్లలకు పాఠాలు, పెద్దలకు సమావేశ సౌకర్యాలు కల్పించాడు. ఒకరోజు ఇబ్రహీం స్వప్న భవనం గురించి స్నేహితుడు చెప్పాడు. అది ఇబ్రహీం కొడుకు అష్రఫ్ పూర్తి చేసిన ఇల్లు. ఫాతిమా సహాయంతో అది సాకారమైందని అబ్దుల్లాకు తెలిసింది. అష్రఫ్ను కలిసినప్పుడు, నా తండ్రి స్వప్నం ఈ ఇల్లు. ఉమ్మా సహాయంతో ఇది పూర్తయింది అన్నాడు. అబ్దుల్లా తన ఇంటిని అష్రఫ్కు ఇవ్వాలని అన్నాడు కాని అష్రఫ్ నిరాకరించి ఆ ఇంటిని అనాథాశ్రమంగా మార్చాడు. అబ్దుల్లా జీవితం శాంతమైన నదిలా సాగింది. ఫాతిమా జ్ఞాపకాలు ఒక సముద్రంలా మారి ఇతరుల జీవితాల్లో మంచితనాన్ని నింపాయి. అతని జీవితం ఒక పాఠంగా మారింది. ప్రేమక్షమ మానవత్వమే నిజమైన సంపద.